నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని తీగల వెంకటస్వామి కన్వెన్షన్లో నియోజకవర్గంలోని మాజీలైనటువంటి జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వార్డు మెంబర్స్ మరియు పార్టీ అధ్యక్ష కార్యదర్శులు, పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలతో కలిసి నిర్వహించిన పార్టీ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ MLA మర్రి జనార్దన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన పార్టీ శ్రేణులను, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ అంటేనే ప్రజలకు మేలు చేసే పార్టీ అని, అధికారంలో ఉన్న లేకున్నా ఒకే విధంగా ప్రజలతో కలిసి మమేకమై ప్రజల మేలు కోసమే పోరాటాలు చేస్తుంటుందని, బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి పనులను ప్రజలు ఎన్నటికీ మరవబోరని, నియోజకవర్గ కార్యకర్తల విస్తృత సమావేశం ఉందని ప్రతి గ్రామానికి ఒక మెసేజ్ పెట్టడంతో నియోజకవర్గంలోని నాగర్ కర్నూలు మున్సిపాలిటీ పరిధితో పాటుగా తాడూరు, తిమ్మాజిపేట, బిజినపల్లి, తెలకపల్లి మండలాల పరిధిలో గల ప్రతి గ్రామం నుండి ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ వేలాది కార్యకర్తల నిదర్శనమని అన్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు తమ కష్టకాలంలో కూడా తమ వెన్నంటేనే ఉంటూ తనను ప్రోత్సహిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ఆయన హృదయపూర్వకంగా అభినందనలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలను అన్ని విధాలుగా మోసం చేసిన ఘనత రేవంత్ సర్కార్కే దక్కిందని ఆయన ఎద్దేవా చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజల తరపున పోరాటం చేస్తూనే ఉంటుందని మాజీ మంత్రి, మాజీ MLA మర్రి జనార్దన్ రెడ్డి తెలిపారు.
చెప్తాంటే మాత్రం 2 రోజులు చెప్తా, 3 రోజులు చెప్తా, 4 రోజులు నీకు అంత కట్ట అవుతుంది. అందుకే జరిగిన పొరపాటు జరిగిన పోయిన పోయింది, మోసం చేసిన వాళ్ళు వెళ్ళిపోయారు, అసలైతే తాను పోయింది. గడ్డ గింజ మీద గడ్డ గింజ నాకండి. రేపు ఎలా ఈ వృక్షం, ఈ చెట్టు, ఈ గంగలో నా వృక్షమై ప్రతి ఊర్లో, ప్రతి ఇంట్లో గులాబీ జెండా ఎగిరే విధంగా మీరందరూ ప్రయత్నం పనిచేయండి. తప్పకుండా ఈరోజు రేపు జనరల్ ఎన్నికల ప్రభుత్వం అనుకుంటుంది భయపడుతుంది ఎన్నికలు పెట్టడానికి. సర్పంచ్ ఎన్నికలు పెట్టాలా, ఎంపీ ఎన్నికలు పెట్టాలా? ముందు పదో తరగతి పెడుతున్నా ఏది పెట్టాలా పెట్టకుండా మన కొత్తగా బీసీ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. బీసీ ఆర్డినెన్స్ తీసుకొచ్చి మన మీద మచ్చలేని ప్రయత్నం చేస్తుంది. మేము ఎన్నికలు పెట్టిన వాళ్ళు మేము గెలుస్తున్నాం, మేము పోతున్నాం, మాకేమవుతున్నాం. మేము ఏది చేసినా 42% ఇచ్చినా మా బీసీలను మేము చేసుకుంటాం. తప్పకుండా 42% బీసీల ప్రకారం టికెట్ ఇస్తాం, వాళ్ళని గెలిపిస్తాం. అవసరమైతే ఈ గడ్డ మీద బీసీ చైర్మన్, జడ్పీ చైర్మన్ ఉండబోతున్నాడు. ఇక్కడ బీసీ జడ్పీ చైర్మన్ ఉండబోతున్నాడు. నువ్వు బీసీ చైర్మన్ నువ్వు చేతనైతే ఈ బీసీ బిడ్డలు మేము చైర్మన్ చేసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం.
అంతే కావాలని ఆ హామీలను అడుగుతాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి బీసీ రిజర్వేషన్ అని కోర్టు కేసులను తీసుకొచ్చి ఇలా కాలయాపన చేస్తుంది ప్రభుత్వం. అందుకే వాళ్ళకి అర్థమైంది, ఇప్పుడు ఎన్నికలు పెడతారో పెట్టరో, నాకు ఇప్పుడు ఉంటే ఉంది పెట్టాలి. రియల్గా రేవంత్ రెడ్డి మీరేమో తెలుసుకోవాలంటే ఇవాళ ఎన్నికలు పెట్టండి, మేము సన్నద్ధంగా ఉన్నాం, ఎన్నికలు గెలుస్తాం. ఈ ఎన్నిక నాగర్ కర్నూలు నియోజకవర్గంలో, నాగర్ కర్నూలు జిల్లాలో జడ్పీ చైర్మన్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు గెలిపించి కేసీఆర్ గారికి బహుమానంతో మనం కొంత చేతులు కట్టి చప్పట్లు కొట్టు. చాలా మంది వస్తారు, అధికారం పోయిన తర్వాత వచ్చిన వాళ్ళు గొప్పలు. అందుకు మీ అందరికీ ఇక్కడ ఉన్న అందరికీ చేతులు కాదు కాళ్ళు నమస్కారం అందరికీ. నాతోటి చాలా మంది పదవులు తీసుకున్నారు, డబ్బు సంపాదించుకున్నారు, రాత్రి పగలు ఉన్నారు. మరి నేను ఓడిపోయిన కానీ ఎందుకు నేను వాళ్ళకి కొంతమంది నచ్చలేదు, ఎందుకు నచ్చలేదు నాకు అర్థం కావట్లేదు. 10 ఏళ్ళు వచ్చిన కేసీఆర్ 10 ఏళ్ళు వచ్చిండు, మర్రి జనార్దన్ రెడ్డి 10 ఏళ్ళు వచ్చిండు. మరి నా ఓటమి 5,000 ఓట్లతో ఓడిపోవడకే మర్రి జనార్దన్ రెడ్డి చెడ్డోడైందా? అవుతాడా? అందుకే మంచోడు అనుకున్న వాళ్ళు నన్ను నమ్మి మీరు రాబడి ఉన్నారు, చెడ్డోడు అనుకున్న అందరూ వెళ్ళిపోయారు. అందుకే నేను ప్రతి ఒక్కరిని నా కన్ను పెద్దగా చేసి మిమ్మల్ని స్కానింగ్ చేసుకున్న నా కంట్లలో తప్పకుండా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను. పార్టీ కష్టాలు ఉన్నప్పుడు పార్టీ జెండా పోసి, నాయకుడు కష్టాలు ఉన్నప్పుడు నాయకుడు అండగా ఉండి మీరు ఇచ్చే చప్పట్లు, మీరు ఇచ్చే ఈలలు, మీరు ఇచ్చే మద్దతు తప్పకుండా నేను గుండెలు పెట్టుకొని ఏ పార్టీ ఇలా అధికారంలో ఉన్నా ఆ అధికార పార్టీ ఎమ్మెల్యేలు పిలిచినా కానీ ఇంత పెద్ద ఎత్తున క్యాడర్ పోవట్లేదు. ఇలా కేరళ శ్రీశైలంలో నీళ్ళు వచ్చి 45 రోజులు అయింది. అదే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటే నీళ్ళు వచ్చిన జిల్లాలో మోటార్లు ఆన్ అయ్యేది, చెరువులు నింపేవాళ్ళం, కుంటలు నింపేవాళ్ళం, రిజర్వాయర్లు నింపేవాళ్ళం. అక్కడ హరీష్ రావు గారు నేను ప్రెస్ మీట్ పెట్టినంత వరకు మా జిల్లా నాయకులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యే మీటింగ్ పెట్టే వరకు కనీసం దాని కేసీఆర్ గురించి పట్టించుకునే పాపాలు పోయారు. ఏంటంటే అక్కడ మంత్రి అంటాడు, మన మంత్రి ఏ మంత్రులు నాకైతే అర్థం కాలేదు. ఆయన ఏ బుర్ర ఉండి మాట్లాడితే బుర్ర లేక మాట్లాడితే నాకైతే అర్థం కాదు. నువ్వు చెప్తేనే అది చేస్తావా, మాకు తెలియదా? మరి ఎప్పుడా చేస్తా? పెళ్లి ముహూర్తం పెట్టారు, దానికేమన్నా పెళ్ళ ముహూర్తం పెట్టడానికి ముహూర్తం పెట్టుకున్నావు పెళ్లి చేసుకోవడానికి? ఎప్పుడే కానీ తెలంగాణలో ఎప్పుడు నీళ్ళు వస్తే అప్పుడు అంది పట్టుకొని ఉన్నటువంటి చెరువులను కుంటలను నింపుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద. దాని గురించి ఆలోచించలేదు.
పాలమూరు రంగారెడ్డి 80-85% పూర్తయింది. 2 సంవత్సరాలు అయింది. ఒక్క రూపాయి దాని మీద ఖర్చు పెట్టలేవు. పాలమూరు రంగారెడ్డి పూర్తయితే కేసీఆర్ మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో చిన్న గుర్తుతో నా గుర్తుతో ఇవాళ నువ్వు ఆ పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేయలేకపోతున్నారు. ఇవాళ ఎందుకు చెయ్యి? ఇగో 75% కేసీఆర్ పూర్తి చేసిండు, 25% ఏం చేసినామని చెప్పి చెప్పాలి. ఇలా నాగార్జున సాగర్ ఎవరు కట్టిందంటే ఏం చెప్తాం? కాంగ్రెస్ కట్టిందని చెప్తాం. చరిత్ర ఎవరు అనుకుంటే ఎవరు పోతే ఇది వచ్చేది కాదు. ఇలా మెడికల్ కాలేజ్ ఎవరు ఇచ్చింది అంటే కేసీఆర్ ఇచ్చిండు. ఎవరు ఎమ్మెల్యే ఉన్నప్పుడైతే అంటే మర్రి జనార్దన్ ఎమ్మెల్యే ఉన్నప్పుడైతే చరిత్ర దీన్ని ఎవరు తెలియదు. తెలంగాణ ఎవరు ఇచ్చింది అంటే సోనియా గాంధీ ఇచ్చింది. తెచ్చింది ఎవరంటే కేసీఆర్ అంటే చరిత్రలో పిల్లలు పాఠాలు చదువుతారు. ఇది చరిత్ర. మేము కాదు, రాజకీయాలు ముఖ్యం కాదు. ఎన్నికలప్పుడే రాజకీయాలు చేయాలి. ఎన్నికల తర్వాత నీ ప్రాంతం మీద నీకు ప్రేమతోని ఈ ప్రాంతానికి నీకు ప్రజలు ఇచ్చినటువంటి పదవి మీద ఆ పదవికి న్యాయం చేసే విధంగా నువ్వు ప్రయత్నం చెయ్యాలి.